South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఓ లక్ష రూపాయలు వాడికి కష్టాలు ఉన్నాయి, ప్రాబ్లమ్స్. గుడికి వెళ్ళి దేవుడా లక్ష రూపాయలు కావాలి నాకు, ఎప్పుడూ జీవితంలో ఏది అడగలేదు, ఇప్పుడు నోరు తెరిచి అడుగుతున్నాను, లక్ష రూపాయలు ఇయ్యి నాకు ఎలాగైనా, నువ్వనేవాడు ఉంటే దేవుడే గొప్పవాడని నిరూపించుకో, లక్ష రూపాయలు ఇయ్యి నాకు అని. మరి వెర్రి వేధవా, నేను నిరూపించుకోవాలని అనుకుంటున్నాను, నీ మీదే అది ప్రయోగిద్దాం అనుకున్నాను, నీ కష్టాలను ఎప్పటి నుంచో చూస్తున్నాను, పాపం వీడేంటి ఇన్ని కష్టాలు పడుతున్నాడు, తప్పు, వాడికి విముక్తి, వాడి తపస్సుకి ఇంకా ప్రత్యక్షం అయిపోవాలి, వాడికి ఒక కోటి రూపాయలు ఇచ్చేద్దాం, వాడి దరిద్రం తీరిపోతుంది అనుకుని రాత్రి అనుకున్నాను నేను.
<chuckles>
పొద్దున్న వచ్చి లక్ష అడిగావు, నీ కర్మ తీసుకో, లక్ష తీసుకో అన్నాడు.
<chuckles> ఆ!
అందుకని దేవుడిని నువ్వు ఏం కోరుకోకూడదు.
హ్మ్.
నాకు నా నా పరిస్థితి అసలు నీకు thanks అనేది ఉండాలి కదా ముందు. దేవుడా రెండు చేతులు ఇచ్చు, రెండు కాళ్ళు ఇచ్చు, శ్వాస తీసుకోవడానికి మొక్కిచ్చు, చూడడానికి కళ్ళు ఇచ్చు, ప్రకృతిని చూస్తున్నాను, నాకు ఈ భూమి మీద రెండు కాళ్ళు పెట్టుకుని నిలబడుతున్నాను, పడుకోవడానికి ఇల్లు ఉన్నా లేకపోయాను, నేను Train journey చేస్తున్నాను, ఒంటికాల మీద నిలబడ్డా, నేను ఆ ప్రయాణం చేసేస్తున్నాను.
Yes. Yes. Yes.
దానికి గ్రాటిట్యూడ్ ఏదిరా నీకు? నువ్వు ఏం పుణ్యం చేసేసావని అసలు నీకు ఇవి ఇవ్వాలి, నేను ఇవి ఇచ్చాను, దీనికి thanks చెప్పు నాకు, అదే పూజ.
Yes. Yes.
దీనికి thanks చెప్పుకుని నెక్స్ట్ది నాకు thanks చెప్తే నాకు అయ్యో నన్ను గుర్తించాడు, నేను నా వల్ల బాగున్నాడు అనేది వాడు తెలుసుకున్నాడు అంటే నేను ఇంక ఇవ్వడానికి ఆలోచిస్తాను అనేది ఒక ఫిలాసఫీ. అట్లాగా ఇట్లాగ దేవుడు చల్లగా చూడబట్టి ఇలా ఉన్నాం అనేది టాపిక్.
Yes.
So
హ్మ్.
తమ్ముడు దేవుడి రూపంలో వచ్చాడా? దేవుడు తమ్ముడు మానవ రూపంలో సహాయం చేయబట్టి దైవ రూపం నాకు అక్కడ ఆదుకుందా? అన్నీ కలిసా? ఎక్కడ పడితే దేవుడు అక్కడ ఉంటాడు అంటాడు. ఎలాగ ఈ స్తంభంలో చూపించానట, స్తంభంలో నరసింహస్వామి రావక్కర్లేదు, నీలో దేవుడు ఉన్నాడు, మా తమ్ముళ్ళో ఉన్నాడు. ఆయన సరిగ్గా కెమెరా చూపించబట్టి ఇన్ని లక్షల మందికి నేను కనపడతాను రేపు.
యాహ్!
అన్నీ దైవం మానుష రూపేణ అని అన్ని మనుషుల రూపంలోనే దేవుడు.
యాహ్! యాహ్! అంటే మరి తమ్ముడికి రుణం తీర్చుకున్నారా ఇంతకీ? తీర్చుకోవాలనుకుంటున్నారా? తీర్చుకోవద్దని?
తమ్ముడి రుణం ఎలాంటి రుణం అంటే అది, ఇప్పుడు అమ్మా నాన్న మనల్ని పెద్ద చేయడానికి ఒక లక్ష యాభై ఆరు వేలు ఖర్చు పెట్టారు అనుకో, వాళ్ళ ఆస్తిలోంచి అయితేనే దేనైతే ఆ లక్ష యాభై ఆరు వేలకి వడ్డీ కట్టి రెండు లక్షల యాభై ఆరు వేలు ఇచ్చేసావు అనుకో, నువ్వు తీరిపోతుందా రుణం?
హ్మ్. హ్మ్. నో.
కోటి రూపాయలు ఇచ్చావు అనుకో, తీరుతుందా? అలా తీరలేదు.
Okay.
మామూలుగా అయితే ఏదో వాడు కూడా చిన్న ఉద్యోగి కదా, వాడు వెదజల్లలేదు కదా, అలా అలా తీర్చుకున్నాను.
Yeah! Yeah! Yeah!
కానీ అలా తీర్చుకోకపోతే నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్, క్యారెక్టర్ లేని క్యారెక్టర్ ఆర్టిస్ట్.
<chuckles>
కానీ దాంతో తీరిపోయింది అనుకుంటే కూడా నేను క్యారెక్టర్ లేనివాడిని.
ఆ!
అది తీరవు కొన్ని అయ్యా, అది ఒక
యెస్. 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 బావుంది.
ప్ర
మరప్పుడు అప్పుడు ఆయన తమ్ముడు అలా డబ్బులు ఇస్తున్నప్పుడు అప్పటికి పెళ్ళయింది కదా తనకి? పెళ్ళయిందా? కాలే? పెళ్ళయింది.
తనకి పిల్లలు
పిల్లలు అప్పుడు ఆయన ఆయన ఫ్యామిలీ నుంచి ఎటువంటి ఇబ్బందులు ఏమైనా వచ్చ పడేవాళ్ళ వాళ్ళు? అంటే ఏంటి ఆయనకిస్తున్నావు మొత్తం తీసుకెళ్ళి?
అంటే నేను పాపం డెఫినెట్గా పడే ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు అలా చూసుకుంటే ఇంకో రకంగా మాకు ఏడుగురు అన్నదమ్ములు, ఏడుగురిలో మా రెండో అన్నయ్య, ఇప్పుడు మా ఫాదరు మాకందరికీ ఉద్యోగాలు ఇప్పించడానికి ఆయన తహసీల్దారో ఇంకోటో కాదు కదా, ఆయన లైన్ వేరు కదా.
హ్మ్. అదే. అదే. అదే.
మా మేమందరం ఇంగ్లీష్ ఇది డిగ్రీలు చదివాం. మా రెండో అన్నయ్య ముందు హైదరాబాద్ వచ్చాడు. పెద్దన్నయ్య కూడా అప్పటికి ఒక ఒక సెటిల్టీ లేదు లైఫ్లో.
హ్మ్.
వాడిని తీసుకొచ్చి కొన్నాళ్ళు ఉంచుకున్నాడు, డిగ్రీ చేయించి జాబ్ ఇప్పించాడు. వాడు రెండో వాడు, మూడో వాడిని తీసుకొచ్చాడు, నాలుగో వాడిని తీసుకొచ్చాడు, ఐదో వాడిని తీసుకొచ్చాడు, నన్ను తీసుకొచ్చాడు, మా తమ్ముడు, అందరూ మూడు నాలుగేళ్ళు వాడి దగ్గర ఉండి చదువు. వాడు కూడా మిడిల్ క్లాసే మరి,
హ్మ్.
చదువు వాడి దగ్గర ఉండి వాడి చిన్న సంసారంలో మేము పోను ఒక మూడేళ్ళ వాడు వెళ్ళిపోయాడంటే ఇంకో మూడేళ్ళ వాడు క్యూ, మళ్ళీ ఇంకో మూడేళ్ళ వాడు, ఇలా ఇంతమందిని గట్టెక్కించాడు.
ఓకే.
సో వాడి త్యాగం వాడిది. మరి వాడి పిల్లలు వాడి భార్య అనుకుని ఉండొచ్చు, అనుకోకపోవచ్చు. మా వదిన, మా అన్నయ్య కంటే ఎక్కువ వదిన్ని ఎందుకు మెచ్చుకుంటామంటే అన్నయ్య మనవాడు, వదిన మన ఇంట్లోది కాదు, బయట నుంచి వచ్చింది. ఆమె అర్థం చేసుకుని మమ్మల్ని ఎంత ఎంకరేజ్ చేయడం గొప్ప.
Yes. Yes.
అందుకనే తల్లి కంటే గొప్పగా కనిపిస్తారు అలాంటి వాళ్ళు.
ఎస్.
అలాగే ఇప్పుడు మా మరదలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళు వీడు నచ్చ చెప్పాడా వాళ్ళకి, వాళ్ళు అంత ఉదాత్తంగా ఉన్నారా? ఎప్పుడు ఇప్పుడు కూడా ఆ టాపిక్ రాదు.
హ్మ్.
ఎప్పుడో అక్కడ స్పర్ధ వస్తుంది కదా, నీ మీద ఎంత స్పెండ్ చేసాం, నీ కృతజ్ఞత లేదు, ఇలాంటివి ఏవో వస్తాయి కొన్ని. అలా ఎప్పుడు లేదు అసలు.
హ్మ్.
లేదు అంటే వాళ్ళకు కూడా గ్రాటిట్యూడ్ ఉంటుంది. ఆ సంస్కారం మా తమ్ముడు వాళ్ళకి చెప్పి ఉండొచ్చు, వాళ్ళు కూడా అలా సంస్కారవంతులు అయ్యి ఉండొచ్చు, పరిస్థితులను అర్థం చేసుకుని ఉండొచ్చు. అది ఎప్పుడూ ఆ టాపిక్ ఇప్పుడు కూడా హ్యాపీగా నేను
హ్మ్.
నా రెస్పెక్ట్ నాకు అందరూ ఎంత ఇవ్వాలో అంత మించి ఇస్తారు తప్ప చులకనగా ఉండదు ఏదైనా.
ఓకే.
వాళ్ళ పిల్లలు కూడా పెదనాన్న పెదనాన్న నా రెస్పెక్ట్ ఏదైనా, నేను మంచి రైటర్ నన్ను యాక్టర్ నన్ను, ఇవన్నీ వాళ్ళు కూడా ఆనందాన్ని అనుభవిస్తారు. అది కూడా గర్వకారణమే కదా, మా నాన్న ఆ రోజు అలా చేయబట్టి మా పెదనాన్న అలా ఉన్నాడు అనేది వాళ్ళకు కూడా ఒక ఇది కదా, వాల్యూస్ కదా ఇవి.
అవును.
నేను మద్రాసు పని మీద వెళ్ళాను. అప్పుడు మద్రాసు అనేవాళ్ళు, ఇప్పుడు చెన్నై అంటున్నాం. కానీ నా పనిలో నేను తెల్లారు లేస్తే నేనేంటి, నేను ఎలా ఎగ్జిస్ట్ అవ్వాలి, నేను ఎలా ఎస్టాబ్లిష్ అవ్వాలి, నేను ఎలా సక్సెస్ అవ్వాలి, ఇదే నా టార్గెట్ ఉంటుంది తప్ప నా తమ్ముడు ఖర్చు పెట్టాడు, వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఏమో ఫీల్ అవుతున్నారు, ఎలాగా, ఇవన్నీ ఉన్నా కూడా నేను ప్రత్యక్షంగా చూడట్లేదు.
Yes.
Out of sight out of mind. మన కంటికి కనిపించేదే సత్యంగా ఉంటుంది. ఏదైనా కనిపించింది మనం ఊహించుకోవాలి, అక్కడ ఏమైనా జరగచ్చు.
హ్మ్.
కానీ అలాంటిది ఏదైనా ఊహాతీతంగా జరిగితే నాకు అమౌంట్లు రావడం ఆగిపోవచ్చు. ఇంకా చాలేరా, అప్పటికే ఎక్కువ చూసేసాను, ముందేదో అనుకున్నాను కానీ ఏదో తేడా వచ్చేసి ఎలా ఉంది, ఇలాంటివి వస్తాయి.
అదే.
అలా ఎప్పుడూ రాలేదు. పైగా విచిత్రంగా ఎలా జరిగేదంటే నెలకొకసారి ఏదో రకం మా వాడు రిప్రజెంటేటివ్గా పనిచేసేవాడు.
హ్మ్.
చేసినప్పుడు అక్కడ నెల్లూరు అక్కడికి వచ్చినప్పుడు కావాలని క్యాంపులో అటు అవి వేయించుకుని ఒకరోజు ఎక్స్టెండ్ చేసి నా దగ్గరకు వచ్చి నేను మొహమాటేస్తున్నాను, అసలు తింటున్నానా, ఆకలికి మాడిపోతున్నానా, నా పెళ్ళం పిల్లలు ఎలా ఉన్నారు అంటే వాడు ఒక పని మీద ఒకటి గుర్రాన్ని పంపడమే కాకుండా ఆ గుర్రం ఎక్కడెక్కడ గెలుస్తోంది, ఎవడు దాన్ని కట్టేసాడు అనేది చూసుకోవడం అనమాట. అది అశ్వమేధ యాగంలో గుర్రాన్ని వదిలేరు, రెండు ఎవడు అడ్డు వస్తాడు అని గుర్రాన్ని వదిలేరు.
యాహ్!
ఆ గుర్రాన్ని ఎవడో కట్టేశాడు, తెలియాలి కదా యువతలకి గుర్రం అక్కడ కష్టాల్లో ఉందనేది. నేను నా అన్నయ్యని పంపాను, వాడేంటి సక్సెస్సా ఫెయిల్యూరా, కష్టాలా, తింటున్నాడా, మాడిపోతున్నాడా, రహస్యంగా ఏడుస్తున్నాడా ఏంటి, ఇవన్నీ తెలుసుకోవడానికి వాడు నెలకొకసారి వచ్చి ఆ ఇచ్చే డబ్బు చాలకపోతే ఒక ఏడాది ఓ వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి ఒక ఏడాది నేను పొదుపుగా ఎప్పటికైనా మళ్ళీ ఇది ఎక్కడి నుంచో తీసుకుంటున్నాం, బాధ్యత ఉంది దీనికని నా దగ్గర మిగిలితే నేను వాడికి వెనక్కి ఇవ్వడం ఏదో అట్లా అట్లా ఉండేది.
హ్మ్.
ఇవన్నీ కలిసి అవే వాల్యూస్ లైఫ్లో. నేను ఈవేళ సినిమా యాక్టర్ని ఎన్ని అయ్యాను, ఎన్ని సినిమాలు చేశాను, ఈవేళ ఏం చేస్తున్నాను, మీ ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్, ఎలాంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటాను.
హ్మ్.
నేను ఏం చేయట్లేదు, ఏమిటి ఎవరికి నష్టం, చేశాను, చేసిన దానికి హ్యాపీగా ఉండాలా అక్కర్లేదా ఫస్ట్ పాయింట్. అలాగా ఇవి కాదు, ఇవి లైఫ్లో వస్తుంటాయి వెళ్తూ ఉంటాయి. ఒకటి ఫిక్స్ అయిన తర్వాత ఆ మార్గంలో అనేక కష్ట నష్టాలు వస్తాయి. కానీ ఆ మార్గంలోకి నువ్వు ఏ పరిస్థితుల్లో నువ్వు పెరిగావు, పుట్టావు, ఏ పరిస్థితుల్లోంచి నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం మార్చుకున్నావు, దానికి దారితీసిన పరిస్థితులు ఏంటి, అక్కడ ఆదుకున్న శక్తులు ఏంటి, ఇవే వాల్యూస్. అది అది అసలు సినిమా. అక్కడికి వెళ్ళాక తెర మీద కనిపించే సినిమా కాదు. దానికి స్క్రిప్ట్ ఎవరు రాశారు, డైరెక్టర్ ఎంత ఎంత హింస పెట్టి రాయించాడు, ఆ రైటర్స్ పాపం ఎంత స్ట్రగుల్ అయ్యారు, పంచిలు లేవయ్యా పంచిలు కావాలంటే వాళ్ళు ఆ పంచుల కోసం ఎంత అవస్థపడ్డారు. ఇవన్నీ ఇప్పుడు లోనికి రాకూడదు అంటాడు హోటల్లో. ఎందుకు రాకూడదు? వాడేమో ఇది రుబ్బేస్తూ ఒంటి మీద బట్టలు లేకుండా నల్లగా ఆడు ఒకడు వండి ఆ చెమట అంతా అందులో వేసేసి రుబ్బుతూ ఉంటాడు. అది చూస్తే ఎవడైనా తింటాడా?
అదే. అదే.
అందుకని లోనికి రాకూడదు అంటాడు. అందులో మిగిలిపోయిన నిన్నటి ఉప్మా అందులో వేసేసి టమాటా బాత్ ఇవన్నీ ఏవో కలుపుతారు వాళ్ళు.
ఆ! ఆ!
ధర్మవరపు సుబ్రహ్మణ్యం అన్నాడు, ఫోన్ లేవే వాడు కూడా బతకాలి కదా.
అదే.
హోటల్ జోక్ అది. డాక్టర్ దగ్గరికి వెళ్ళేట పెళ్ళాన్ని తీసుకుని తనకి కంప్లైంట్. డాక్టర్ చూశాడు, ఓకే, ఏదో రాశాడు. నా ఫీజు వెయ్యి రూపాయలు, ఈ మందులు కొన్నాడు. వెయ్యి రూపాయలు ఆ చెయ్యిలా పట్టుకు వదిలేసాడండి అన్నాడు. పోన్లేవే వాడు కూడా బతకాలి కదా అన్నాడు. మెడికల్ షాపులో కొన్నాడు. ఆ మెడికల్ షాప్ కూడా ఆ డాక్టర్దే. డాక్టర్లు చంపేస్తారు నన్ను. ఆ మెడికల్ షాప్ కూడా వాడిదే, వాడు బామ్మరిదే ఎవరిదో. మందులు వాడు రెండు వేలు బిల్లు వేసాడు.
హ్మ్.
అవ్వా దగ్గు జలుబుకి రెండు వేలు బిల్లా, పోన్లేవే వాడు కూడా బతకాలి కదా అన్నాడు. ఇంటికి వెళ్ళాక అవన్నీ డస్ట్బిన్లో పడేసేటాడు. అవ్వా రెండు వేలు వేలు మూడు వేలు డస్ట్బిన్లో పడేశారు, పోన్లేవే నేను కూడా బతకాలి కదా. అలాగా అందరూ బతకాలి.
ఆ!
రెండు క్యాప్షన్లు అయ్యా నాకు, ఒకటి బాగా చిరాకు రప్పించేది, ఒకటి బాగా నచ్చింది.
హ్మ్.
మనం ఈ జర్నీ చేస్తుంటే లారీలకి వాటికి వెనకాల రాస్తూ ఉంటారు.
నన్ను చూసేడాక?
నాకు చాలా అసహ్యమైన ఇది, నన్ను చూసి ఏడవగరా, ఆడ ఆ లారీ మీద మన మీద పడిపోయేలా ఉంటుంది, వాడిని చూసి అందుకే ఏడవాలి మీద పడిపోతుందేమో అని.
ఆ!
వాడి దృష్టి ఏంటి, నేను కొత్త లారీ కొనుక్కు వెళ్ళిపోతున్నాను ఏడవక అన్నట్టుగా కుళ్ళిపోతామని.
హ్మ్. యాహ్!
అది సాడిస్టిక్ ఎక్స్ప్రెషన్, అది అది నచ్చనిది.
యెస్. యెస్. హ్మ్.
నచ్చిన బెస్ట్ క్యాప్షన్ ఒకటి ఉంది, కొన్ని ఆటోల మీద వాటి మీద రాస్తా, అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి.
యాహ్!
అంత కన్స్ట్రక్ట్ పాజిటివ్, అందరూ బాగు, అన్ని సినిమాలు సక్సెస్ అవ్వాలి, నేను కూడా రియాక్ట్ చేయాలి.
యెస్.
అది గొప్ప థాట్ అది. అలాగా ఈ దాంట్లో ఇది ఎంటర్టైన్మెంట్. నీ నీ ఇంటర్వ్యూలో నేను కనెక్షన్స్ తెగిపోతూ మళ్ళీ అతుక్కోవడం, ముడిపెట్టడం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ప ప పర్లేదు పర్లేదు అదే కావాలి. హ్మ్.
వాల్యూస్ అయ్యా, వాల్యూస్ ఇవన్నీ చెప్పుకోవడానికి గొప్పగా ఉండడానికి ఇవే. అసలు సినిమా ఇది. అదే ఉంది ప్రయాణం. నువ్వు ఇప్పుడు కీ ఇచ్చే కారు ఉంటుంది, కీ ఇచ్చేసి ఇటు వదిలితే అటు వెళ్తుంది, అటు వదిలితే అటు వెళ్తుంది. అలాగే నేను సినిమా ఫీల్డ్కి యాక్టర్గా అవ్వాలనుకుంటే ఇలా వెళ్తాను, నాటకాల్లో ఇంకో ఉంటే అలా వెళ్తాను, ఇంకో గవర్నమెంట్ స్టేట్ బ్యాంకులో నా ఉద్యోగం అయితే అలా పోతాను.
అదే.
అక్కడ పరిస్థితులను బట్టి బతుకుతాను, సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా. కానీ ఆ బ్యాంకు ఉద్యోగం రావడానికి నాకు ఎవరెవరు సహకరించారు, ఎన్ని కష్టాలు పడ్డాను, దాంతో ఆ మంచి డబ్బుతో నేను ఎవరెవరిని ఆదుకున్నాను, అది చరిత్ర. సినిమాల్లోకి వెళ్ళి నేను ఏం చేశాను, ఆ వెళ్ళడానికి ఎలా వెళ్ళాను, వెనకాల ఉన్నది ఏంటి, ఎవరెవరి సహాయం ఉంది, ఇది మనం గుర్తుంచుకోవాల్సినవి కానీ ఇంకోటి కానీ.